సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. బిడ్డా, నీ భక్తికి మెచ్చి నీవు కోరుకునే అత్యంత కోరికను నెరవేర్చబోతున్నాను అని ఒక చిన్న కథ రూపంలో మనకు అమ్మవారైతే సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దాము. ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన జరుగుతుంది. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపించేదో చెబుతూ ఉన్నారు. దొంగ చాలా ఉత్సాహంగా వింటూ ఉన్నాడు. భాగవత ప్రవచనం పూర్తయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దాము అని అనుకున్నాడు. దానికోసం ఆ బ్రాహ్మణుడి వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు భయపడి నా దగ్గర ఏమీ లేదు అని అన్నారు. దొంగ, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడటం లేదు. మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అన్నాడు. బ్రాహ్మణుడు ఆలోచించి, బృందావనంలో యమునా నది తీరం దగ్గరకు రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడు నల్ల మబ్బు రంగులో ఉండి పిల్లని గ్రోవి వాయిస్తూ ఉంటాడు. ఇంకొక పిల్లవాడు తెల్లగా ఉంటాడు. తెల్లటి పట్టు వస్త్రం ధరించి ఉంటాడు. ఆ నల్ల బొబ్బు ఛాయలో పిల్లని గ్రోవి వాయిస్తూ ఉండేవాడే నేను భాగవతంలో చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి చెప్పాడు. బ్రాహ్మణుడి మాట నమ్మి ఆ దొంగ బృందావనానికి వెళ్ళాడు. యమునా నది తీరం వద్ద కూర్చొని ఆ ఇద్దరు పిల్లల రాక కోసం ఎదురు చూశాడు. ఇంతలో పిల్లన గ్రోవి వినిపించింది. ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు దొంగ. బాలకృష్ణుని చూడంగానే దొంగ మనసులో ఆనందం కలిగి అతని కళ్ళెమ్మట నీళ్లు కారుతూ, ఏ తల్లి కన్నబిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకున్నాడు. ఈ విధంగా దొంగ ఆలోచనలోంచి మార్పు వచ్చింది. తర్వాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న ఒక మూట ఉంది. అది తీసుకుని ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆనంద బాష్పాలతో ఆ బ్రాహ్మణుడు కృష్ణుని చూసిన చోటు తనకు చూపించమని దొంగను అడిగాడు. ఇద్దరూ కలిసి ఆ చోటికి వెళ్ళగానే దొంగ కనిపించిన బాలకృష్ణుడు బ్రాహ్మణుడికి కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో కృష్ణుడితో, నువ్వు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడు. అప్పుడు అపారమైన కరుణ గల కృష్ణ భగవానుడు ఇలా అన్నారు, నీవు భాగవత పురాణం కేవలం ఒక కథగా చదివావు. కానీ దొంగ నువ్వు చెప్పిన కథని, మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ, శరణాగతి ఉన్న చోటే నేను ఉంటాను అని కృష్ణుడు బదులిచ్చాడు. నీతి: పురాణాలను చదవడమే కాకుండా దానిలో ఉన్న ఫీల్ని అనుభవించడం అనేది మనం నేర్చుకోవాలి. అలాగే భగవంతుడు ఉన్నాడు అని మనం ఫీల్ అయితే తప్పకుండా ఆ భగవంతుడు మనకి ఉంటాడు. భగవంతుడు మనకి తప్పకుండా ఈ పని చేసి పెడతాడు అని నమ్మకంతో మనం భగవంతుడిని అడిగితే ఆ పని ఎంత కష్టసాధ్యమైనా సరే మీ జీవితంలో జరగవలసిన సమయానికి ఆ యొక్క పనిని జరిగేలాగా మనకి అమ్మవారు చూస్తారండి. కాబట్టి అమ్మవారు ఈరోజు మీకు ఒక మాట చెప్తున్నారు. నీ యొక్క భక్తికి మెచ్చి నువ్వు ఎంత భక్తిగా అయితే ఉన్నావో, ఎంత నమ్మకంతో అయితే నా నామస్మరణ చేస్తున్నావో, ప్రతి నిత్యము నా నామస్మరణ చేస్తూ నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నావో, అలాగే నీ కష్టం గురించి చెప్పుకుంటూ నువ్వెంత దీనురాలుగా ఉన్నావో నేను చూస్తూనే ఉన్నాను. కానీ నీ కర్మఫలాలే మనకి అడ్డు. ఆ కర్మఫలాలు తీరే సమయం కూడా ఆసన్నమైనది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగించే బాధ్యత, నీకు ఇష్టమైన కోరిక అనేది అతి త్వరలో కూడా జరగబోతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.